ఇదేంటో మీకు తెలుసా? ఒక్కసారి చూడండి ఎంత పండుబారి ఉందో. దీన్ని తాటికాయ అంటారు. దీంతో ఎన్నో రెసిపీలు చేసుకోవచ్చండి. అతి తక్కువ ఖర్చుతో. బెల్లం ఒక్కటి యాలకులు ఉంటే చాలండి, ఎంత బాగుంటాయంటే బియ్యపు పిండి రొట్టెల్లో కూడా చేసుకోవచ్చండి, బూరెలు చేసుకోవచ్చు, తాటి మామిడి తాండ్రలాగా తాటి చేప చేసుకోవచ్చు. తాటి చేప అంటారు. దీని యొక్క గుజ్జును ఉడకబెట్టి చక్కగా మెత్తగా తీసేసి ఈ గుజ్జుని ఇలా తీసి ఒక పళ్ళానికి ఇలా రాస్తే అండి, ఇలా రాస్తే మనకి గుజ్జు చక్కగా వచ్చేస్తుందండి. ఇలా ఇదిగోండి వస్తుంది, చూసారా మీరు? ఇలా వచ్చినటువంటి ఈ గుజ్జుని కొద్దిగా బెల్లం వేసుకొని మనం ఉడకబెట్టుకొని తింటే అండి అద్భుత అండి. దీనికి రెండో వర్ణన అసలు చాలదు, అంత బాగుంటుందండి. మరి ఈ గుజ్జుని బియ్యపిండిలో కలిపి యాలుక పొడి వేసి చక్కగా బూరెలు వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటాయండి. ఇలా మనం ఈ గుజ్జుని ఇంకా ఏం చేస్తామంటే, ఈ గుజ్జుని ఇట్లా మామిడి సాప మీద ఏ బెల్లము ఏ పంచదార కూడా అవసరం లేదండి, యాలుక పొడి కూడా అవసరం లేదు. దీన్ని ఒక సాప మీద ఇలా పల్చగా పరిచామనుకోండి, పరిచి ఎండలో పెడితే మామిడి తాండ్రలాగా తాటి చాప వస్తుందండి. మనం బజార్లో అమ్ముతూ ఉంటారు, మనం తిన్నాం చిన్నప్పుడు, మీకు గుర్తుందో లేదో కానీ చిన్నప్పుడు తాటి చేపలని అమ్ముతూ ఉండేవాళ్ళు. ఇలా తాటి చేపను మనం ఉడకబెట్టుకొని దాన్ని ఒక చాప మీద పరిసి ఎండబెడితే చక్కగా పొరలు పొరలుగా అండి, 4-5 పొరలు పొరలుగా వస్తాయి. చక్కగా మనం ఎండబెట్టుకునే విధానంలోనే ఉంటుంది. చక్కగా పరుచుకొని ఎండబెట్టుకుని మనం దాన్ని తీసుకుంటే చక్కగా పొరలు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఇలా తీసినటువంటి దాన్ని చక్కగా గుజ్జుగా తీసి చూడండి ఎంత వస్తుందో, చక్కగా ఈజీ గోయింగ్ అండి, చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
మమ్మీ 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 స్మెల్ మాత్రం చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా ఉంది.
చూడండి ఎంత బాగుందో చూడండి అసలు.
తొందరగా చేసేసాయి.
ఇలా మెత్తగా మామిడి గుజ్జు ఉంటుంది చూసారా, అలా వస్తుంది చూడండి, చక్కగా ఎల్లో కలర్లో మెత్తగా వస్తుంది. దీన్ని కొంచెం బెల్లం వేసి మనం గనక ఉడకబెట్టుకొని తింటే అసలు ఇక ఎంత బాగుంటుందోనండి. ఇలా చిల్లులు గిన్నె అంటే మనం వడగిన్నె అంటారు. ఈ వడగిన్నెలో గనక ఇలా రాసుకుంటే కొబ్బరి తురువైనా పర్వాలేదండి. ఇలా మనం గనక సాదుకుంటే గుజ్జంతా కిందకు వచ్చేస్తుందండి. ఈ గుజ్జులో కొంచెం బెల్లం వేసి యాలకులేసి పొయ్యి మీద ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే చాలండి, ఇంకా మనం తినేసేయచ్చు.
అసలు నిన్న మా ఆడపడుచు వాళ్ళు ఊరు వెళ్తే అక్కడ ఉన్నటువంటి చేలు కానీ, ఆ పంట పొలాలు కానీ, ఆ రోడ్లు కానీ, ఆ రోడ్డు మీద బండి మీద వెళుతూ ఉంటే ఎంత అందంగా ఉందోనండి. అటు చేలు ఇటు చేలు, చల్లగాలి, పైన మేఘాల కదలిక, చల్లని పిల్లగాలులు పక్క నుంచి, అబ్బబ్బబ్బా ఎంత బాగుందోనండి. ఆవులు, గేదెలు, మేకలు, అలాంటి అందచందాలు మనకి సిటీల్లో లభించవు కదండి. అది చూడంగానే ప్రాణం లెగిసొచ్చిందనుకోండి, అంత బాగుంది. చాలా ఎంజాయ్ చేశానండి నేను మాత్రం. అక్కడ చాలా చాలా సంతోషం అనిపించింది. చిన్న చిరుజల్లు, పిల్లగాలులు, ఎంత బాగుందోనండి. ఆ పక్కన ఆ పంట కాలవలు, అబ్బా ఆ పారుతున్నటువంటి నీరు, చిన్న చిన్న వంతెనలు, వాటి మీద నుంచి మనం బండి మీద వస్తూ ఉంటే ఇలా ఉన్నటువంటి ఈ తాటికాయని ఈ పీచంతా పైదంతా తీసేసి, ఈ గింజలు 3 గింజలు ఉన్నాయి, వీటిని వేరు చేసి ఒక్కొక్క దాన్ని ఇలా ఈ గిన్నెతో చేసుకున్నానండి. ప్రజెంట్ ఏంటంటే నా దగ్గర ఇదే అవైలబుల్గా ఉంది. మామూలుగా అయితే కొబ్బరి తురుముడు ఉంటుంది కదా, దానితో ఇలా అంటే తొందరగా ఈజీగా వచ్చే అవకాశం ఉంది. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఉంది కాబట్టి దీన్ని నేను ఉపయోగించి ఇలా గుజ్జు తీసానండి. ఇలా గుజ్జు తీసుకున్నాను. దీనిలో కొద్దిపాటి బెల్లాన్ని వేసి ఈ బెల్లాన్ని ఇందులో వేసి కొద్దిగా కరిగించుకొని, అంటే ఉడకపెట్టుకుంటాం అన్నమాట. ఈ పచ్చిదనం పోవటం కోసం మనం దీన్ని ఉడకబెట్టుకుంటాం. అదే బూరెలు కానీ రొట్టెలు కానీ వేసుకోవాలంటే ఇంకా ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇలా పొయ్యి వెలిగించి సిమ్లో పెట్టుకొని దీన్ని ఒక గెరిటతో కలబెట్టుకుంటూ ఉడికే వరకు కొద్దిగా వేడి చేసుకొని సిమ్లో పెట్టుకుంటే మనం ఈ గుజ్జు అడుగంటకుండా ఉంటుందండి. స్టీల్ గిన్నె పెట్టడం వల్ల అడుగంటే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని తక్కువ సెగలో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మెల్లిగా కలబెట్టుకుంటూ బెల్లం కరిగే వరకు ఉంచితే చాలండి. చాలా చాలా మంచి వాసన వస్తుందండి. ఎంత బాగుందంటే ఆ వాసనే చెప్పేస్తుందండి ఎంతో రుచిగా ఉందని. అద్భుత అనొచ్చు మళ్ళీ మళ్ళీ, అంత బాగుంది. ఇలాంటివి తింటే మనం పల్లెటూరులో ఉండిపోతే బాగుండు అనిపిస్తుందండి. నిజంగా అంత బాగుంది వాసన కానీ రుచి కానీ.
దీన్ని మనం యాజ్ it ఈజ్గా ఇలా తినేసేయచ్చు. ఇలా తినలేనటువంటి వాళ్ళు చాలా చాలా బాగుంటుంది, తింటాము. కానీ కొంతమందికి ఏంటంటే ఇంకా దీనిలో ఉన్న వెరైటీలు ఏమైనా చేసుకొని తింటే బాగుండు అనిపిస్తుంది కదా. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని ఒక యాలుకలు, 2 యాలుకల పొడిని మనం పక్కన దంచి పెట్టుకొని ఈ యాలుక పొడిని ఇలా వేసి ఇది ఒక రెసిపీ అండి. ఇది ఇలా యాజ్ it ఈజ్గా తినేసేయచ్చు మనం. దీన్నే ఇంకొక విధంగా ఎలా చేసుకోవచ్చు అంటే, ఇక్కడ నేను పొయ్యి ఆపేస్తున్నానండి. దీని ఉడుకు అయిపోయింది, చక్కగా మంచి రంగు కూడా వచ్చిందండి. దీన్ని చూడండి ఎంత బాగుందో. ఇదే మామిడి తాండ్ర అండి, ఇంకేదో కాదు. మామిడి తాండ్ర ఎలా అయితే చేస్తారో తాటి చాప అంటారు దీన్ని. తాటికాయ గుజ్జుతో చేసేటటువంటిది అనమాట. ఇది సేమ్ మామిడి తాండ్ర టైప్లోనే ఉంటుంది. దీన్ని మనం ఇంకొక రెసిపీగా ఎలా అయితే చేసుకుంటామో అనేది చెప్తున్నాను. మనం తీసుకున్నటువంటి గోధుమ పిండి కప్పు పిండికి సుమారుగా యాలకుల పొడి వేసామండి. తర్వాత కొద్దిపాటి నీటిని, అంటే మనం పిండి కలుపుకోవడానికి ఎంత అవసరమో అంత నీటిని తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పలచన కాకుండా మనం చపాతీ పిండిని ఎట్లా అయితే కలుపుకుంటామో ఏమన్నాడు ఉండా ఇలా ఈ మాదిరి పలచదనంతో చేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకుందాం. పలచగా చేసుకోవచ్చండి, కొంచెం మందంగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మనకి తినటానికి చాలా చాలా రుచిగా ఉంటాయండి.
ఇలాంటి రెసిపీలు చాలా చాలా బాగుంటాయండి. పల్లెటూరు వాళ్ళు చేస్తూ ఉంటారు. మా అత్తగారిది పల్లెటూరు, మా ఆడపడుచు వాళ్ళది, ఇద్దరు ఆడపడుచులండి. ఇద్దరు కూడా ఇట్లాంటి రెసిపీలు చేసి పంపిస్తూ ఉంటారు. మేము తింటూ ఉంటాము, బాగున్నాయి అని చెప్పేసి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఇస్తూ ఉంటారు. అవి తెచ్చుకొని మేము కూడా చేసుకుంటూ ఉంటాము. మా పిల్లలకు కూడా రుచి చూపిస్తూ ఉంటాము. చాలా బాగున్నాయమ్మా అని చెప్తూ ఉంటారు పిల్లలు కూడా. ఇవి చాలా చాలా బాగుంటాయండి.
నూనె కాగిందా మమ్మీ?
ఇప్పుడు నూనె కాగిందండి. కాగిన నూనెలో మనం చేసి పెట్టుకున్నటువంటి అప్పాలు ఇందులో వేసుకుందామండి. చక్కగా గోల్డెన్ కలర్లోకి, అంటే బంగారు వర్ణంలో వచ్చేలాగా మనం వీటిని వేయించుకుందామండి. చాలా చక్కగా పొంగుతాయి కూడా అండి. అదిగోండి పొంగుతుంది చూడండి.
చూడండి, భలే పొంగుతుంది కదా.
ఆహా, భలే వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. ఇలా వస్తాయండి అన్నీ కూడా. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. మళ్ళీ మీరు వదిలిపెట్టరు ఇవి, మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు. ఎక్కడ తాటి చెట్లు ఉన్నాయా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చుకుంటారండి మీరు. ఇది తాటికాయలు రాలే సమయం అండి. ఈ సమయం ఆషాఢ మాసంలో తాటికాయలన్నీ పండిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఉదయాన్నే తాటి చెట్ల దగ్గరికి వెళ్తే మనకి చాలా కనిపిస్తూ ఉంటాయండి. అవి తెచ్చుకొని మనం ఈ విధమైనటువంటి రెసిపీలు చేసుకొని చక్కగా ఆనందంగా మనం తినచ్చు, మన పిల్లలకి పెట్టచ్చు, మన ఇరుగు పొరుగు వారికి రుచి చూపించవచ్చు. మా ఊరి తాటికాయలండి ఇవి, మా ఆడపడుచు వాళ్ళవి, మా అత్తగారివి అని చెప్పి నాకు చాలా గర్వంగా ఉందండి. ఇలా మిగతా అవన్నీ కూడా వేసుకొని కాల్చుకోవాలి. ఇంత బాగా వచ్చినాయని నేను ఎప్పుడో సంవత్సరం కిందట చేశానండి. మళ్ళీ ఇప్పుడు రెండోసారి చేస్తున్నాను. ఇంత బాగా వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒకసారి ఇవి మనం తీసుకుందామండి.
ఇంకెక్కడితో ఫినిష్ చేసేటట్టు చూడమ్మా, ఓ మంచి ప్లేట్.
నిజంగా అండి, పల్లెటూరి వాతావరణం ఎంత అందంగా ఎంత సోయగంగా ఉందో చెప్పలేమండి. అలాంటి ఆ వాతావరణంలోకి వెళ్తే ఇంకా మళ్ళీ తిరిగి వద్దామా అనిపించేలా ఉండదండి, అంత బాగుంది. సంసారంలో ఉండేటటువంటి పిల్లలు, ఇల్లు, వాకిలి ఏవీ గుర్తురావండి. అంత చక్కని పల్లె వాతావరణం నుంచి తీసుకొచ్చినటువంటి తాటికాయల నుంచి వచ్చినటువంటి తాటి బూరెలు.
మమ్మీ ఒకసారి డాడీకి టేస్ట్ చూపించొద్దు.
పోయిన సంవత్సరం మీ చెల్లిగారింటికి వెళ్ళి తీసుకొచ్చినటువంటి తాటి బూరెలు ఈరోజు మనం స్వయంగా చేసి తీసుకుంటున్నాము. ఇవి మీ బుజ్జిగారింట్లో నుంచి తెచ్చినటువంటి తాటికాయల గుజ్జుతో చేసినటువంటి బూరెలు. ఒక్కసారి
అబ్బా, చాలా చాలా రుచిగా
వావ్,
చాలా చాలా.
ఉన్నాయి.
సూపర్
అప్పుడప్పుడు చేస్తూ ఉండొచ్చు కదా. వారానికి ఒకసారి వెళ్ళొద్దాం పల్లెటూరు, కొంచెం తెచ్చుకుందాం.
సూపర్. Thank you అండి.
అమ్మో, వీడియో.